Mithuna Rasi. మిథున రాశి వారికి 2024 సంవత్సరంలో చూసుకుంటే వీళ్ళకి గురువు లాభస్థానంలో ఉన్న గురువు ఏప్రిల్ తర్వాత నుండి వీళ్ళకి వ్యయస్థానంలోకి రావడం, అలాగే రాహు కూడా దశమంలో సంచారం చేయడం, ఈ శని భగవాన్ నవమ స్థానంలో సంచారం చేయడం, ఇవన్నీ కూడా కొంత అనుకూలమైన ఫలితాలు, కొంత వ్యతిరేక ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి 2024లో అనుకూలమైన వాతావరణము, అలాగే అద్భుతమైన విజయాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా మంచి లాభాలు ఇవన్నీ కూడా చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఎప్పుడైతే ఈ యొక్క రాహుకేతుల యొక్క మార్పు, అలాగే మే తర్వాత నుంచి కూడా ఈ యొక్క గురువు మార్పు చెందడం వల్ల వృత్తిపరంగా కూడా ఎవరైనా నిరుద్యోగులు ఉంటే ఉద్యోగాలు రావడం, ప్రమోషన్లు ఇలాంటివి కూడా చేసే అవకాశం అనేది ఎక్కువగా కనపడుతుంది. వీళ్ళకి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆశించిన విధంగా వీళ్ళు లాభాలు చవి చూడడం కూడా జరుగుతుంది. సంతానపరంగా వృద్ధి కలుగుతుంది. విద్యా ఉద్యోగం విషయాల్లో అనుకూలము, విదేశీ పరంగాను వ్యాపార పరంగాను కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అనే వీళ్ళు ఈ సమయంలో ఎన్నో ధర్మ కార్యక్రమాలు, ధర్మబద్ధమైన కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళ యొక్క బంధువులు మిత్రుల్ని కలుసుకుంటారు. వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఈ మిథున రాశిలో ఉన్న వాళ్ళకి పూర్తిగా అందడం అనేది జరుగుతుంది. ఎందుకంటే లాభస్థానంలో గురువు ఉండడం, అందులో ఈ లాభస్థానంలో గురువు యొక్క దృష్టి వీళ్ళకి పంచమ స్థానం మీద ఉండడం వల్ల కాస్త ఈ యొక్క సంతాన విషయాల్లో ఏప్రిల్ వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. తదనంతరం వీళ్ళకి షష్టమ స్థానంలో యొక్క దృష్టి అలాగే చతుర్థ స్థానంలో ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే చతుర్థ స్థానంలో ఉందో వాహనాలు, భూములు కొనుగోలు ఇలాంటి వాటి మీద ఆసక్తి కొనగాలనే ఆలోచన అనేవి కూడా అందుతాయి. అలాగే ఎవరైతే సినీ కళా రాజకీయ రంగాల్లో ఉన్నారో, అలాగే టీవీ రంగంలో ఉన్న వారికి వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే విలువైన వస్తువులు కొనుగోలు చేయడము, గురువు యొక్క పంచమ స్థానం ఎప్పుడైతే ఈ యొక్క గురువు యొక్క దృష్టి ఏప్రిల్ వరకు ఉందో అప్పటి వరకు ఏప్రిల్ వరకు ఎవరైతే లలిత కళలు, రచనలు, సినీ కళారంగాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎప్పుడైతే గురు సంచారం 12లోకి వ్యయస్థానంలోకి వస్తుందో అప్పుడు చిన్న చిన్న తీర్థయాత్రలు, లేకపోతే ఎక్కడైనా దైవ దర్శనాలు చేసుకుని రావడం, ఆధ్యాత్మిక పరంగా చింతన పెరగడం ఇలాంటివి కూడా ఉంటాయి. అలాగే వీళ్ళకి ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. విదేశీ విద్య, దూర విద్య, ఉన్నత విద్యకి మంచి అవకాశాలు లభించడం అనేది జరుగుతుంది. అలాగే గృహ నిర్మాణము, అలాగే కేతుగ్రహ సంచారము నుండి గురువు ఉంటాడు కాబట్టి కంపల్సరీగా చతుర్థ స్థానంలో వీళ్ళ భూములు కానీ, ఇళ్ళు కానీ, గృహాలు కానీ ఇలాంటి కొనుగోలు చేయ ఆలోచనలు రావడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ పుణ్యక్షేత్ర దర్శనాలు 4, 8, 12 స్థానాలు కాబట్టి అక్కడ అవి కూడా యాక్టివేట్ అవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ వివాహ శుభ కార్యక్రమాలు చేస్తారు. తనకి గురువులు ఎవరైతే ఉన్నారో వారి క్రీడా రంగానికి అనుకూలం ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి. అలాగే ఇక్కడ ఇంకా మీడియా, జర్నలిస్టులు వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. విదేశీ వ్యవహారాల పరంగా వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా కానీ చూసుకుంటే ఇక్కడ ఈ యొక్క నవమశని పెద్దగా శుభ ఫలితాలు ఇవ్వకపోయినా లాభ గురువు తదనంతరం వ్యయ గురువు కూడా అవ్వడం వల్ల కొన్ని స్థిరచరాస్తులు కొనుగోలు చేయడం, ఉద్యోగాల్లో మంచి మార్పులు, ఆర్థిక లాభాలు ఈ మిథున రాశి వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అలాగే భార్యాభర్తల విషయాల్లో అనుకూలము, గత కొంతకాలంగా వివాహం కాని వాళ్ళందరికీ వివాహం అయ్యే సూచనలు, అలాగే నిరుద్యోగ ఉద్యోగ భృతి ఇలాంటివన్నీ కూడా లభించడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా, ఆధ్యాత్మిక పరంగా, సంతాన పరంగా, అన్ని పరంగా కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా గోచరించడం అనేది జరుగుతోంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ఈ మిథున రాశి వారు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం పారాయణ చేయడం, సంధ్యా సమయంలో లక్ష్మీ ఆరాధన చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.